ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేసినాము. ఈరోజు డేట్ వచ్చేసి పదహైదు తారీఖు పది నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము, ముగింపు సీజను. ఒక రెండు కటింగ్లు అయితే కావచ్చు. హాఫ్ టన్ను అనంతపూర్ మార్కెట్ పంపించడం జరుగుతుంది. సైజులు కూడా బాగా ఉన్నాయి. సైజులు రేటు కూడా పర్లేదు. రేటు కూడా మనకి అంత తక్కువ లేకున్నట్లు అంత ఎక్కువ లేకున్నట్లు ఒకవేళ మధ్య రకంగా ఉంది కాబట్టి పర్లేదు. ఈ రేటే ఉంటే కన్నా రైతుకి అంత అంత ఎంతో మేలు. కాబట్టి రైతు మిత్రులారా చూడండి, ఆటో వచ్చింది. ఒక ఇరవై ఐదు బాక్సులు అయితే కావచ్చు. తోటంతా ఇంకా ఇంకా త్రీ డేస్ పోతే ఫుల్ కటింగ్ పడుతుంది. ఇవి ముందుగాల వచ్చిన కాయలు కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు మనము ఒక హాఫ్ టన్ అయితే కాబట్టి ఇక్కడ అనంతపురం పంపించడం జరుగుతుంది. మళ్ళీ ఇంకా త్రీ డేస్ పోతే ఫుల్ కటింగ్ ఒకటి టన్ అవుతాయి. తర్వాత మళ్ళీ ఆ పక్క త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఆ పక్క రెండు వారాలు పోతే మళ్ళీ ఒక కటింగ్ పడుతుంది. ఇంకా ముగింపు సీజను. ఇంకా మూడు రెండు కటింగ్లు అయిపోతే ఇంక ఈ సీజన్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళా జూన్ జూలైలో మళ్ళా తొలి తొలి చినుకులు అంటే ముంగారు చినుకులు, మేలో వర్షాలు వస్తాయి. మళ్ళీ జూన్లో మనకి కాపురు క్రాపు జూను జూలై ఆగస్టు మళ్ళీ కంటిన్యూయింగ్ అవుతుంది. మిత్రులారా, ఎవరన్నా మొక్కలు కావాలన్నా ఫ్రూట్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన నంబర్లు ఇస్తాము. ఆ నంబర్కి కాల్ చేయాలని కోరుతున్నాం. నా పేరు వెంకటేశు, భద్రంపల్లె, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా. ఈరోజు హార్వెస్ట్ చేసినాము అనంతపురం మార్కెట్కి. ఒకటిన్నర టన్ను అయింది. నిన్న హాఫ్ టన్ను, మొత్తం రెండు టన్నులు నిన్నతో కలిపి మొత్తం రెండు టన్నులు పంపిణీ జరిగింది అనంతపురం మార్కెట్కి. ఇప్పుడు రేట్ ఏమో కొంచెం పర్లేదు. ఇదే రేటే కానీ ఉంటే కన్నా రైతుకు అంత ఎంతో లాభసాటిగా మొత్తం అనంతపురం మార్కెట్కి ఈరోజు పంపిణీ జరుగుతుంది. డేట్ వచ్చేసి పదిహేడు తేదీ పది నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. తోట అంతా ఇక్కడ ఉంది. తోట చూపి ఇంకా కొన్ని బాక్సులు ఉన్నాయి, అక్కడ పేరుస్తూ ఉన్నారు. మొత్తం అంతా ఇక్కడంతా ముగింపు సీజను. ఇప్పుడు ముగింపు సీజన్ కాబట్టి ఇంకా ఇంకొక టన్ను.